అనంతపురం జిల్లా కేంద్రంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత క్యాంపు కార్యాలయం నందు మంగళవారం సాయంత్రం 5 గంటల నుంచి 7:30 గంటల వరకు రాప్తాడు నియోజకవర్గానికి చెందిన వివిధ గ్రామాల నుంచి ప్రజలు, కార్యకర్తలు రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీతను కలిసి తమ సమస్యలను వివరించి వినతి పత్రాలు సైతం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడుతూ రాప్తాడు నియోజకవర్గంలో రానున్న 5 సంవత్సరాల్లో మరింత అభివృద్ధి చేస్తామని, అదేవిధంగా ప్రతి కార్యకర్తకు అండగా ఉంటామని, తమ తమ గ్రామాల్లో సమస్యలు తన దృష్టికి తీసుకువస్తే ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించేందుకు ఎప్పటికెప్పుడు చర్యలు తీసుకుంటామని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. అదేవిధంగా అనంతపురం నగరానికి చెందిన బ్రహ్మకుమారి శారదా ఆధ్వర్యంలో బ్రహ్మకుమారీలు ఎమ్మెల్యే పరిటాల సునీతను కలిసి రాఖీ కట్టి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలిపి స్వీట్లను తినిపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అనంతపురం నగరానికి సంబంధించిన పలువురు బ్రహ్మకుమారులు కూడా పాల్గొన్నారు.